అందరికీ నమస్తే, జై శ్రీరామ్. బీజేపీలో చాలామంది మీడియాతో కాంటాక్ట్లో ఉండే ప్రవక్తలు ఉన్నారు. సంబిత్ పాత్ర అని ఒక ఎక్స్ప్లోజివ్ స్పీకర్ ఉన్నాడు. ఈయన మీడియాని మేనేజ్ చేస్తుంటాడు. సో ఈ సంబిత్ పాత్ర నిన్న మాట్లాడుతూ రాహుల్ గాంధీ మీద కొన్ని ఆరోపణలు చేశాడండి. ఈ ఆరోపణలలో చాలా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. రాహుల్ గాంధీని దేశద్రోహి అని కూడా మాట్లాడారు సంబిత్ పాత్ర. అంటే పార్లమెంటులో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్న రాహుల్ గాంధీని దేశద్రోహి అన్నారు. అంటే ఎందుకు అన్నారు అని మీకు డౌట్ వస్తుంది. సో దీన్ని క్లారిఫై చేయడానికి దీని బ్యాక్గ్రౌండ్ ఏందో నేను మీకు చెప్తానండి. ఓసిసిఆర్పి అనే ఒక జర్నలిస్ట్ సంస్థ ఉంది. ఇది దాదాపు ఆరు దేశాలు, అంటే ఆరు దేశాలని కాదు, ఆరు కాంటినెంట్స్లో ఉందండి. సో వీళ్ళు ఏం చేస్తుంటారంటే కరప్షన్, క్రైమ్ దీనికి సంబంధించిన విషయాల్ని రిపోర్ట్ చేస్తుంటారు. దీని ఆఫీస్ వచ్చి చెప్పాను కదా, ఆరు కాంటినెంట్స్లో ఉంది. పోతే దీని ఫండింగ్ అనేది చాలా చోట్ల నుంచి వస్తుంది. వీళ్ళు ప్రైవేట్గా కూడా ఫండ్లు అడుగుతుంటారు. అయితే ఆశ్చర్యం ఏంటంటే సంస్థలకి, అంటే దీంట్లో ఎవరైతే జర్నలిస్టులు వీళ్ళంతా ఉన్నారో వాళ్లకు డెబ్బై శాతం ఫండింగ్ అంతా కూడా ఓపెన్ సొసైటీ అంటే జార్జ్ సొరోస్ నుంచి వస్తుంది. సో మరి వీళ్ళు ఎలాంటివి రిపోర్ట్ చేస్తుంటారు అని అంటే మనకు ఆల్రెడీ తెలిసిందే, వీళ్ళు రకరకాల జర్నలిస్టులకు డబ్బులు ఇస్తుంటారు. ఇప్పుడు జనరల్గా డబ్బులు ఇస్తారు అన్నాను అనుకోండి, ఒక వ్యక్తి ఒక జర్నలిస్ట్కి డబ్బులు ఇచ్చి కొన్ని వార్తల్ని బయటికి తీసుకొస్తున్నాడంటే తనకు ఫేవరబుల్గా ఉండే వాటినే తీసుకురావాలని కోరుకుంటాడు. లేకుంటే ఎందుకు డబ్బులు ఇస్తాడండి ఊరికే? ఇప్పుడు నాకు ఒక పని జరగాలండి, నా పని జరగాలంటే నేనేం చేస్తానంటే ఒకరికి ఫండింగ్ ఇస్తాను. స్వార్థం లేకుండా కూడా ఫండింగ్ ఇవ్వచ్చు, కానీ ఇక్కడ పర్పస్ఫుల్లీ సిక్స్ సిక్స్ కాంటినెంట్స్లో అనేక మంది జర్నలిస్టులకు డబ్బులు ఇచ్చి న్యూస్లో రాపిస్తున్నారు అంటే ఎలాంటి ఇది లేకుండానైతే చేయరు కదా. సో మరి వీళ్ళ దుర్బుద్ధి ఏమిటి అని అంటే మీరు ఒక కామన్ ప్యాటర్న్ని గమనిస్తారండి. మన పార్లమెంటు మొదలైనప్పుడే అదానీ ఇష్యూస్ బయటికి వస్తుంటాయి. అదానీ కరప్షన్ చేశాడు, లేకుంటే అదానీ స్టాక్ ఎక్స్చేంజ్ మీద దాడి జరగడం, అదానీ బిజినెస్ మీద దాడి జరగడం, మోదీని తిట్టడం. అంటే ఎప్పుడెప్పుడైతే పార్లమెంట్ సెషన్ మొదలవుతుందో అప్పుడే ఈ గొడవలన్నీ మొదలవుతాయన్నమాట. సో ఒక పర్పస్తో ఈ జర్నలిస్టులందరూ అటాక్ చేస్తున్నారు అని మనకు తెలుస్తుంది. సరేనండి, దానికి ఆధారం ఏమన్నా ఉందా అని అంటే రీసెంట్గా సంబిత్ పాత్ర మాట్లాడిన దానికి ఒక వేటేజ్నిచ్చే విషయం ఏంటంటే, ఫ్రెంచ్ మీడియా ఏం చేసిందంటే ఈ ఓసిసిఆర్పి దీనికి డెబ్బై శాతం ఫండింగ్ అంతా కూడా జార్జ్ సొరోస్ లేకుంటే ఈ కలియుగ రావణాసురుడు ఇతడి నుంచే వస్తుంది అని. అండ్ ఈ జార్జ్ సొరోస్ ఏవైతే విషయాల్ని బయట పెడుతుంటాడో దాన్నే ఈ రాహుల్ గాంధీ తీసుకొని మాట్లాడుతుంటారు అని సంబిత్ పాత్ర చెప్తున్నారండి. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. సరే, ఇప్పుడు భారతదేశంలో ఉన్న బిజినెస్లను దెబ్బతీయడానికో లేకుంటే భారతదేశంలో ఏదైతే ప్రజాస్వామ్యం ఉందో దాన్ని దెబ్బతీయడానికి మాత్రమే ఈ ఓసిసిఆర్పి పనిచేస్తుందా, లేకుంటే వేరే దేశాలలో కూడా ఉందా అని అంటే రష్యాలో, వెనజులాలో, ఇంకొన్ని దేశాలలో ఈ సం ఈ జర్నలిస్టులంతా పనిచేస్తున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అమెరికాలో క్రైమ్ జరిగినా, అమెరికాలో కరప్షన్ జరిగినా దాని గురించి ఈ ఓసిసిఆర్పి ఏమీ మాట్లాడదు. అంటే వేరే దేశాలు, అంటే తనకు ఏ దేశాలు వల్ల అపాయం ఉందని అమెరికా అనుకుంటుందో ఆ దేశాల మీదనే రిపోర్టింగ్ అన్నమాట. ఇక వేరే వాళ్ళ మీద చేయదు. అంటే అమెరికాలో క్రైమ్లు జరగట్లేదా? అమెరికాలలో కరప్షన్లు జరగలేదా? అమెరికాలలో బిజినెస్ చేసేవాళ్ళు తప్పుడు విధానంతో బిజినెస్లు చేయట్లేదా? లేదంటే అమెరికాలో డీప్ స్టేట్ రకరకాల గిమ్మిక్కులు చేసి, ఇప్పుడు ఉదాహరణకి బంగ్లాదేశ్ ప్రభుత్వం పడిపోయింది, దానికి కారణం అమెరికా డీప్ స్టేటే కదా. మరి దాని గురించి ఈ జర్నలిస్టులు మాట్లాడరా? అమ్మమ్మమ్మమ్మ ఎట్లా మాట్లాడతారండి? మాట్లాడరు.
ఎందుకంటే డబ్బులు అరేంజ్ చేస్తున్నదంతా డీప్ స్టేటే. మరి డీప్ స్టేటు జార్జ్ సోరోసే ఈ జర్నలిస్టులకు డబ్బులు ఇస్తే వాళ్ళ మీద వీళ్ళెందుకు మాట్లాడతారండి? మాట్లాడరు కదా. సో వీళ్ళు ఎవరి గురించి మాట్లాడతారు? ఏ దేశం అయితే ప్రోగ్రెస్ అవుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ ఎకానమీ పర్లేదండి, ఇప్పుడు రిస్ రిసెషన్ లాంటి పరిస్థితులు ఉన్నా కూడా మన భారతదేశం పర్లేదు, బాగానే ఉంది, స్ట్రాంగ్గా ఉంది, ఎకనామీ కూడా స్ట్రాంగ్గా ఉంది. కాబట్టి భారతదేశం ఎకనామీని దెబ్బతీయాలంటే అదాని మీద, అంబానీ మీద ఇక రకరకాల ఏమంటారు తప్పుడు వార్తల్ని క్రియేట్ చేయాలి, చేసి ఇండియాని అటాక్ చేయొచ్చు. కానీ అమెరికా జోలికి వెళ్ళరు, రష్యా జోలికి వెళ్తారు. ఏ ఏ దేశాలతో అయితే తనకు అపాయం ఉందని అనుకుంటారో అన్నిటినీ అటాక్ చేస్తారు. సో ఇది ఎవరు బయట పెట్టారు అంటే ఫ్రెంచ్ మీడియా బయట పెట్టింది. ఎందుకంటే డెబ్బై ఐదు శాతం వీళ్ళ ఫండింగ్ అంతా అమెరికా నుంచి వస్తుంది అని అంటే దీంట్లో ఏదో ప్రాబ్లం ఉంది అని. సో సంబిత్ పాత్ర గారు ఏం చేశారంటే ఈ విషయాన్నే బయట పెట్టి ఇలా జరుగుతుంది అంటే పరాయి దేశాలలో ఏదైతే స్క్రిప్ట్ రాస్తున్నారో దానికి తొత్తుగా ఈ రాహుల్ గాంధీ అనే అపోజిషన్ లీడర్ పనిచేస్తున్నారు అని చాలా చాలా పెద్ద అభాండాన్ని సంబిత్ పాత్ర వేశారండి. సో దీని మీద కూడా మీరు రీసెర్చ్ చేయండి. ఎందుకంటే మన దేశంలో ఉంటూ మన దేశమే బలహీనంగా అవ్వాలి, మన దేశ వ్యాపారాలు లేకుంటే వ్యాపారవేత్తలు వీక్ అవ్వాలని ఎందుకు కోరుకుంటారు ఒక లీడర్ అంటే తప్పు కదా ఇది. సో దీని మీద మరి మీరేమంటారు? ఇది కరెక్టేనా? ఒక అపోజిషన్ లీడర్ ఇలా చేయవచ్చా? మన దేశమే వీక్ అయిపోవాలని కోరుకోవచ్చా? దీని గురించి మీరేమనుకుంటారో తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే తప్పనిసరిగా ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. జయ శ్రీరామ్.